అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఒక పదిహేడు నెలల వ్యవధిలో మనం పదే పదే చెప్పుకుంటున్నాం కదా, కేవలం ఆ పార్టీకి ప్రభుత్వానికి డ్యామేజింగ్గా మారుతున్నది కొంతమంది ఎమ్మెల్యేల వ్యవహార శైలి మాత్రమే. రాష్ట్ర స్థాయిలో ఉన్నత నాయకత్వం బాగానే ఉన్నారు అండ్ వాళ్ళు పరిశ్రమల కోసం ఒక పెద్ద యజ్ఞమే చేస్తున్నారు. డెవలప్మెంట్ కోసం, పంచాయతీరాజ్ ద్వారా నిధుల కోసం, జలజీవన్ పనుల కోసం అటు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, లోకేష్ గారు చేయని ప్రయత్నం అంటూ లేదు. ఏదో వాళ్ళ తిప్పలు వాళ్ళు పడుతున్నారు. మళ్ళీ వైసీపీని అధికారంలోకి తేకుండా ఉండడానికి వీళ్ళే ఒక మూడు టర్మ్స్ అంటే ఒక పదిహేను ఇరవై ఏళ్ళు వీళ్ళే అధికారంలో ఉండడానికి స్ట్రాంగ్ పునాదులు నిర్మిస్తున్నారు. వాళ్ళు నిర్మిస్తున్న పునాదులను వీళ్ళు చెడగొడుతున్నారు ఎమ్మెల్యేలు. సో అందుకే దీనికి సొల్యూషన్ ఒకటే ఒకటండి, ఒక ముగ్గురిని ముగ్గురు కొంతమంది ఎమ్మెల్యేలను పార్టీ నుంచి సస్పెండ్ చేసేయాలి. చేసేస్తే మిగిలిన వాళ్ళు ఆటోమేటిక్గా సెట్ అయిపోతారు. సీరియస్ యాక్షన్స్ తీసుకోవాలి. ఉత్తుత్తిగా పిలిచి మందలించడం వరకు లేదంటే హెచ్చరించడం వరకు సరిపోదు. ఎక్కడైనా నియోజకవర్గంలో ఇన్సిడెంట్ జరుగుతుంది అంటే ఇమీడియట్గా రిపోర్ట్స్ తెప్పించుకోవాలి. సస్పెండ్ చేసి పడేస్తే మాత్రం మిగిలిన ఎమ్మెల్యేలు ఖచ్చితంగా ఈ రాబోయే మూడున్నర ఏళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారు. లేకపోతే ఇది పెరిగిపోతూ ఉంటుంది. ఒక ముగ్గురు ఎమ్మెల్యేలు ఖచ్చితంగా స్పాట్లో యాక్షన్ తీసుకోవాల్సింది. అందులో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఒక ఆయన ఉన్నాడు, ప్రముఖ పుణ్యక్షేత్రం. ఆయన జనసేన పార్టీ ఇన్ఛార్జి విషయంలో ఏ విధంగా వ్యవహరించారో అందరికీ తెలుసు. జనసేన పార్టీ ఇన్ఛార్జి దగ్గర పిఏగా పనిచేస్తున్న కుర్రాడికి డబ్బులు ఇచ్చి ప్రలోభ పెట్టి ఆ ఆ ఇన్ఛార్జిని అంటే ఒక మహిళా నాయకత్వాన్ని ఆదిలోనే ఆ లీడర్షిప్ని చంపేశారు. ఆ వాళ్ళ రాజకీయ భవిష్యత్తును చిదిమేశారు. ఆ కుర్రాడు మరణానికి కారణమయ్యారు. మేబీ ఇందులో నిజమా అబద్ధమా అనేది అక్కడ అందరికీ తెలుసు. ఆ కుర్రాడు చేసిన ఆరోపణలు అంటే బిఫోర్ his death ఆయన రిలీజ్ చేసిన వీడియో ఎంత సంచలన అంశాలు ఉన్నాయో అందరూ చూసిన తర్వాత కూడా పార్టీ పెద్దలు ఎందుకో ఇంకా సైలెంట్గా ఉన్నారు, మౌనంగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా మౌనంగా ఉన్నారు. తన పార్టీ ఆ నియోజకవర్గంలో అంటే రాకూడని కష్టం వచ్చింది ఒక రకంగా. దాన్ని డీల్ చేయడంలో కూటమి పెద్దలు విఫలమయ్యారు. ఈ ఆ నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యేని కనుక సస్పెండ్ చేసుంటే, అట్లీస్ట్ ఒక నిజ నిర్ధారణ కమిటీ వేసి ఎంక్వైరీకి ఆదేశించి ఉంటే మిగిలిన ఎమ్మెల్యేలు సెట్ అయిపోయేవాళ్ళు, భయ భయపడేవాళ్ళు, అమ్మో మనం జాగ్రత్తగా ఉండాలి అని. ఫస్ట్ టైం ఎమ్మెల్యే ఆయన ఆ నియోజకవర్గంలో, ఇంకా మూడు నాలుగు సార్లు రాజకీయ భవిష్యత్తు ఉన్న ఎమ్మెల్యే. కానీ ఫస్ట్ మొదటి నుంచి గెలిచినప్పటి నుంచి వివాదాలే, విపరీతమైన అవినీతి ఆరోపణలు, రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర కనెక్షన్ కలెక్షన్లని అదని ఇదని బీభత్సమైన ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణలకు సరిగా సరిగా ఇటువంటి పనికిమాలిన వివాదాలు తప్పు కదా. సో యాక్షన్ తీసుకోవట్లా, చూస్తూ ఊరుకుంటున్నారు. అలాగే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో, ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో ఉందిలే constituency, ఆ ఎమ్మెల్యే కూడా మొదటి నుంచి ఆరోపణలే, మొదటి నుంచి వివాదాలే, విపరీతమైన ఆరోపణలు, చిల్లర చిల్లర ఆరోపణలు. అక్కడ పోర్ట్ ఒకటి నిర్మాణంలో అంటే పోర్ట్ వాళ్ళని బెదిరించారని ఆ మధ్య ఆంధ్రజ్యోతిలో ఒక పెద్ద వార్త కూడా వచ్చింది, పోర్ట్ వాళ్ళ దగ్గర కమిషన్ల కోసం. ఈవెన్ మన టీం వెరిఫై చేసినప్పుడు కూడా ఆ నియోజకవర్గంలో విపరీతమైన అవినీతి జరుగుతున్నట్టుగా మనకి కొన్ని ఆధారాలు, ప్రాథమిక ఆధారాలు వచ్చాయి. సో ఆయన బిహేవియర్ కూడా కరెక్ట్గా ఉండదు. ఆయన చుట్టూ ఉన్న బ్యాచ్ మేబీ ఆయన కరెక్ట్గా ఉండాలి, సెట్ చేసుకోవాలి అనుకున్నా ఆయన చుట్టూ ఉన్న బ్యాచ్ వర్స్ట్ బ్యాచ్ అనమాట. ఈ మధ్య కులాలు ఒక పదిహేను రోజులుగా రాష్ట్రంలో కమ్మ కాపు కులాల మధ్య చిచ్చు రావడానికి, చిచ్చు రగలడానికి ఆ నియోజకవర్గంలో జరిగిన ఒక ఘటన కారణం. నిజానికి ఆ ఘటనను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించవచ్చు. ఎవరైతే చేశారో వాళ్ళ మీద పోలీస్ స్టేషన్లో కేసు కట్టి ఎఫ్ఐఆర్ కట్టి ఇమీడియట్గా అరెస్ట్ చేసి ఉంటే ఇంత గొడవ జరిగేది కాదు. ఆ ఘటన జరిగిన తర్వాత, ఆ మర్డర్ జరిగిన తర్వాత ఒక నాలుగైదు రోజుల పాటు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు అవ్వాల. ఎమ్మెల్యే మనుషులు కొంతమంది దూరి రాజీ చేయాలని చూశారు. అంత పెద్ద కేసులో, అంత దారుణమైన ఘటనలో ఎలా రాజీ చేస్తారు, ఎలా ఒప్పుకుంటారు రాజీకి? కానీ కొంతమంది రాజీ చేయాలని చూశారు. దాంతో ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఇష్యూ అయిపోయింది. ఈ బాధిత కుటుంబం ఎవరైతే చనిపోయాడో ఆ వ్యక్తి వాళ్ళ కమ్యూనిటీలో యాక్టివ్గా ఉంటాడు, ప్లస్ ఆ గ్రామంలో కాపు కమ్యూనిటీ యాక్టివ్గా ఉంటుంది. దాంతో వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఇష్యూగా మార్చేశారు, రెండు కులాల మధ్య గొడవగా మార్చేశారు. నిజానికి అది రెండు కుటుంబాల మధ్య గొడవ, రెండు కుటుంబాలు కూడా కాదు, ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ, కేవలం డబ్బు వలన అండ్ అంతర్గత వ్యవహారాల వలన వచ్చిన గొడవ. కానీ దానిలో అది జరిగిన తర్వాత ఇటువంటి విషయాల్లో, సెన్సిటివ్ విషయాల్లో, పెద్ద పెద్ద విషయాల్లో ఎమ్మెల్యేలు తలదూర్చకూడదు. అరే నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు అయ్యాను, ఒక నలభై యాభై ఖర్చు పెట్టుకున్నాను, ఆల్రెడీ కొంత బ్యాడ్ నేమ్ వచ్చేసింది నాకు, నేను దాన్ని సరి చేసుకునే పనిలో ఉన్నాను, కాబట్టి ఇటువంటి విషయాల్లో మనం ఇన్వాల్వ్ అవ్వద్దు అని ఉండాలి. అంతే తప్ప నేను ఎమ్మెల్యేని, నాకు కొమ్ములు ఉన్నాయి, నేను ఏం చేసినా చెల్లుద్ది, మనం రాజీ చేసేద్దాం, మనం సెటిల్ చేసేద్దాం. ఏంటి మర్డర్ కేసుని రాజీ చేసేస్తారా, సెటిల్ చేసేస్తారా? ఎఫ్ఐఆర్ అవ్వకుండా నాలుగైదు రోజులు ఎఫ్ఐఆర్ అవ్వకుండా ఆపారు. అలా ఆపడం వలన ఇంత పెద్ద గొడవ అయింది. సో ఇటువంటి ఎమ్మెల్యేలు ఎందుకు ఉపేక్షించడం? పోనీ ఏమైనా ఇది ఒక్కటేనా? అంతకుముందు చాలా ఆరోపణలు ఉన్నాయి కదా, ఎందుకు భరించడం ఇటువంటి ఎమ్మెల్యేలని? ఇది ఒకటి. అలాగే ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఒక రిజర్వ్డ్ constituency, ఆయన వ్యవహార శైలి మొదటి నుంచే వివాదాస్పదమే. సో ఆయనకి అంటే విపరీతమైన అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ఆయన బిఫోర్ ఎలక్షన్ ఒకలా ఉన్నారు, ఎలక్షన్ తర్వాత మరోలా ఉన్నారు. విపరీతంగా అవినీతి జరుగుతోంది, కలెక్షన్లు వసూలు జరుగుతున్నాయి, పేకాట, రేషన్ బియ్యము, ఇసుక, మద్యం అన్నిటి నుంచి వసూలు జరుగుతున్నాయి. పైగా అక్కడ రెండు మూడు వర్గాలు ఉన్నాయి పార్టీలో, ఒక వర్గానికి ఒక వర్గానికి పడదు. ఎమ్మెల్యే గారి బిహేవియర్ కూడా అంత అందరినీ కలుపుకునేలాగా లౌక్యంగా ఏమీ ఉండదు, విభజించు పాలించు అనేటట్టు ఉంటుంది అనమాట. సో ఇటువంటి వాళ్ళు పార్టీకి కొత్త నొప్పి. అయితే ఇటువంటి వాళ్ళు రిజర్వ్డ్ constituency కాబట్టి మళ్ళీ పార్టీ నుంచి బయటకు పంపించినా, వాళ్ళకు వాళ్ళ కూరలు పీకేసినా, వాళ్ళ పెత్తనం తగ్గించినా మళ్ళీ సెన్సిటివ్ ఇష్యూ అయిపోద్ది, అతన్ని తట్టుకోలేమని పార్టీకి భయమేమో.
నేను ఇక్కడ చెప్పిన మూడు ఉదాహరణలు మూడు డిఫరెంట్ కమ్యూనిటీస్. వీళ్ళ ముగ్గురు మీద కనుక చర్యలు తీసుకుంటే మిగిలిన వాళ్ళు ఆటోమేటిక్గా సెట్ అయిపోతారు. దాదాపుగా ఇంకొక నలభై యాభై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు సెట్ అవ్వాల్సిన వాళ్ళు, వాళ్ళందరూ సెట్ అయిపోతారు, జాగ్రత్త పడిపోతారు. ఇంకా మూడున్నరేళ్ల పదవి ఉండగా ఇప్పుడు నుంచి వీళ్ళ మీద చర్యలు తీసుకుంటే అరే పార్టీ ఉపేక్షించట్లేదు మనల్ని, పార్టీ చూసి చూడనట్టు ఉండట్లేదు, మనం ఇబ్బంది పడిపోతాం, జాగ్రత్తగా ఉండాలని భయపడతారు. కానీ ఎక్కడుంది భయం? తిరిగి ధీమా, పార్టీ నన్ను ఏం చేయలేదు, నేను పార్టీకి డిపాజిట్ ఇచ్చి సీట్ తెచ్చుకున్నా, నేను ఎమ్మెల్యే అవ్వడానికి నలభై యాభై ఖర్చు పెట్టా, కాబట్టి ఇప్పుడు మూడో నాలుగో వెనకేసుకో మూడు నాలుగు రెట్లు వెనకేసుకోవాలి, ఇలాంటి ధీమా పెరిగిపోయింది. సో ఇది పార్టీకి ప్రభుత్వానికి మైనస్ అన్నమాట. యాక్షన్ తీసుకుంటేనే better. Thank you. So content నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు. ఒక చిన్న ప్రమోషను, మీరు పక్కన చూస్తున్నారు కదా, లడ్డూపల్లెం డాట్ కామ్ అని అడ్వర్టైజ్మెంట్ చూస్తున్నారు కదా. ఇదేంటంటే ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేని ఒక సాధారణ మధ్యతరగతి మహిళలు ఒక పదిహేను మంది కలిపి ఒక చిన్న ఫుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ స్టార్ట్ చేశారు. వాళ్ళు కూడా కొత్తగా ఆలోచించారు, ప్రొఫెషనల్గా ట్రైనింగ్ తీసుకున్నారు. సో వాళ్ళు ఎక్కడ బయట దొరకని ఫుడ్ ప్రోడక్ట్స్ అందించామని అందించాలని చూశారనమాట. అందుకు సీడ్స్తో లడ్డూలు కానీ, డ్రై ఫ్రూట్స్ నట్స్తో చేసే లడ్డూలు కానీ, మిల్లెట్స్తో చేసే లడ్డూలు కానీ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. ఇవి కంప్లీట్గా టేస్ట్గా ఉంటాయి అండ్ ఆరోగ్యానికి హండ్రెడ్ నూటికి నూరు శాతం మంచిది. అలాగే మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ ఉంటాయి అండ్ డ్రై ఫ్రూట్స్, నట్స్ వీటి కాంబినేషన్లో చేసిన పౌడర్స్, అంటే protein powder and dry dates powder and wheat sprouts powder, moringa powder అని, A B C apple beetroot carrot mixing powder అని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పౌడర్స్ ఉంటాయి. అలాగే రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో చేసిన హాట్ స్నాక్స్ ఉంటాయి. జంతికలు, మురుగులు, రిబ్బన్ పూస, పకోడా ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా మంచివే. సో వీలైతే ఒకసారి వెబ్సైట్ విజిట్ చేయండి, లడ్డూపల్లెం డాట్ కామ్ అని, లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి లేదా కాల్ చేసి మీకు ఏం కావాలో అవి బుక్ చేసుకోండి. రెండు మూడు రోజుల్లో డెలివరీ వస్తుంది. మంచి రివ్యూస్ వస్తున్నాయి, ninety five percent positive reviews వస్తున్నాయి. Thank you.